ఉన్నారు. కృష్ణ, మొత్తానికి ఈ సభ ద్వారా ఏంటి ఏమన్నా కొత్తగా హామీలు ఇచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఏంటి వైసీపీ ఎటువంటి ఎజెండాతో ఈ సభను విజయవంతం చేసుకోబోతుంది? దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మరి కొద్దిసేపట్లోనే ప్రకాశం జిల్లా అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సిద్ధం సభ ప్రారంభం కాబోతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సరిగ్గా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంగణానికి చేరుకుంటారు. మనం చూస్తున్నాం ప్రధాన వేదిక వద్ద ఉన్నాం. ఇదే బాటలో ఇక్కడ మనం చూస్తున్న చూపిస్తున్నటువంటి విజువల్స్ లో చూపిస్తున్నటువంటి బాటలోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఈ దారిలోనే ప్రయాణం చేస్తారు. సభ దగ్గరకు వచ్చిన తర్వాత నేరుగా అక్కడి నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ, కార్యకర్తలకు అభివాదం చేస్తూ ఈ ఇదే దారిలో ఆయన రావడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికే దానికి సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసింది. భారీగా సెక్యూరిటీ కూడా ఏర్పాట్లు చేసింది. అయితే మొత్తం ఈ సభకి పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల మంది వరకు వస్తారు అనేటువంటి అంచనా వైసీపీ వర్గాలు వేస్తా ఉన్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాల నుంచి వాహనాలు కూడా బయలుదేరినటువంటి సందడి ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభం కావాల్సిన సభకు ఇప్పటికే వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కార్యకర్తలు ఈ ప్రాంగణానికి చేరుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడవచ్చు. సో ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి మధ్యాహ్నం వరకు కార్యకర్తలు ఇక్కడే ఉంటారు. దాదాపుగా వాళ్ళ ఉత్సాహం మొత్తం కూడా చూస్తూ ఉంటే సాయంత్రం వరకు జగన్మోహన్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఇక్కడే ఉండే ప్రయత్నం చేస్తారు. అయితే ఇప్పటికే ఇక్కడ విఐపీలు, వివిఐపీలు కూడా చాలా మంది రావడం జరుగుతూ ఉంది. సార్, మీరు చెప్పండి, సిద్ధం సభకు సంబంధించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పిలుపునివ్వబోతా, ఎలాంటి పిలుపునిచ్చే అవకాశం ఉంటుంది? రాబోయే ఎన్నికలకు ఎలా రెడీ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది?
బ్రహ్మాండంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉత్సాహంతో ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే లబ్ధి పొందారో లబ్ధి పొందిన లబ్ధిదారులు అందరూ కూడా ఆ పథకాల ద్వారా ఇవాళ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తా ఉన్నారు. నూట ఇరవై సార్లు మాకు బటన్ నొక్కిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారికి మరి ఏ విధంగా రుణం తీర్చుకోవాలి అని ఈ రెండు సార్లు బటన్ నొక్కి అటు ఎంపీలని ఇటు ఎమ్మెల్యేలని ఇరవై ఐదుకి ఇరవై ఐదు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించి మళ్ళీ ఆయనకి రుణం తీర్చుకుంటాం అనేటటువంటి పద్ధతిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అదేవిధంగా ఈబీసీలు కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఇవాళ ఈ ప్రత్యేకంగా ఈ సభ వరకు చెప్పాలంటే అటు విశాఖపట్నం తర్వాత ఏలూరు, ఏలూరును మించి అనంతపురం, అనంతపురాన్ని మించి ఇప్పుడు ఈ ప్రకాశం జిల్లాలో జరుగుతున్న ఈ సభ అయితే దిగ్విజయంగా అవబోతాం.
ప్రకాశం ప్రకాశం జిల్లాలో జరిగే ఈ సభకు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే నూట ఇరవై సార్లు లబ్ధిదారులకు జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కి డబ్బులు వేయడం జరిగింది. కేవలం రెండు సార్లు ప్రజలు బటన్లు నొక్కితే మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందనేటువంటి నినాదంతో ఈ సభ ఏర్పాటు చేశారని చెప్తున్నారు. దీని తర్వాత పదహారవ తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. Over to Hyderabad.
Okay, thank you Krishna.